నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Parliament parliament శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలు జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తున్నట్టయితే చాలా బాధాకరం, దురదృష్టకరం. ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము భారతదేశం. భారతదేశము ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో, ఏ దేశాలైతే ఏ దేశంలో ఉన్న ప్రజలు కోరుకుంటున్నారో వారందరికీ భారతదేశం ఆదర్శంగా నిలవాలి. అటువంటి పాత్రను పోషించాలి భారతదేశం. అంటే మన పార్లమెంట్ అంటే దేశంలోని అత్యున్న అత్యున్నతమైనటువంటి చట్టసభ. అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులంతా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు. మనందరి తరపున అక్కడ చట్టాలను చేయటానికి వచ్చి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు. కానీ వారు ఎంత హోందాగా వ్యవహరించాలి, ఎంత చట్టాన్ని గౌరవించవలసినటువంటి ప్రజాప్రతినిధులు వారు. చట్టాలను మనకి ప్రజలకు కాలానుగుణంగా మార్పులు చేర్పులు చేసి ఆ చట్టాన్ని అమలు చేసేటువంటి విధి విధానాలను రూపొందించేటువంటి చట్టసభలు పార్లమెంటు. అది లోక్సభ, రాజ్యసభ రెండు కూడా, రెండు కలిపితేనే పార్లమెంట్ అవుతుంది. రెండు సభల్లోనే ఏ బిల్లు అయినా ఆమోదం పొందితేనే బిల్లు అవుతుంది, చట్టం అవుతుంది. అటువంటి పెద్దలు ఉన్నటువంటి సభ తీ వ్యవహరించిన తీరు చాలా దురదృష్టకరము, బాధాకరము. ఎలాగా ఎన్ని ఎంత దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. పార్లమెంటు మీద దాడి జరిగిందని ప్రభుత్వం అధికారం ఎన్డీఏ కూటమి చెప్తుంది. పార్లమెంట్లోకి వెళ్లకుండా మా మాకు అడ్డుకున్నారని ఇండియా కూటమి చెప్తుంది. ఏదేమైనప్పుడు ఒకరినొకరు తోసుకోవటము, గెంటుకోవటము, ఒకరు గాయాలైన ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునే స్థితికి వచ్చింది. ఇది చిన్న పిల్లలు చేసేటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమిలోని ఎంపీలంతా Congress నాయకులు మా మీద దాడి చేశారని కేసులు పెట్టారు. అదే సందర్భంలో మేము పార్లమెంట్లోకి వెళుతుంటే bjp ఎంపీలు మా మీద దాడి చేశారని స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చుకున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. ఇది మరి ఎటు దారి తీస్తుంది అంటే మన ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో మాత్రమే ఇటువంటి గొడవలు జరుగుతాయి, ఇటువంటి కేసులు జరుగుతాయి అనుకున్నాం. ఇప్పుడు దేశవ్యాప్తం అయిపోయినాయి. ఒక పార్టీ ఒక పార్టీ మీద కక్ష సాధింపు చేయడానికి ఇటువంటి వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలు చేస్తున్నారు. హోందాగా ప్రజలకు ఆదర్శంగా నిలవలసినటువంటి ప్రజాప్రతినిధులు ఇలా వ్యవహరిస్తే వీరిని చూసినటువంటి ప్రజలు ఏ మార్గాన్ని అనుసరిస్తారు, ఎలా ప్రవర్తిస్తారు? ప్రజాస్వామ్య మనుగడ ప్రశ్నార్థకమైపోతుంది. దేశ భవిష్యత్తు అంధకారంగా, భవిష్యత్తు ఎలాగ అంధకారంగా కనిపిస్తుంది. అసలే ఎన్నిక ఎన్నిక జరిగే ఎన్నికల విధానం మీదే అనేక అనుమానాలు ఉన్నాయి. ఎన్నికైన ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా ఉందా, బతికి ఉందా అనే ప్రశ్నార్థం ప్రశ్న వస్తుంది. ఈ దేశాన్ని కాపాడవలసినటువంటి ప్రజాప్రతినిధులు వారు.
వారి అంత చిల్లరగా వ్యవహరిస్తే ఏం జరిగిందనేది తర్వాత విషయం. కానీ వ్యవహరించిన తీరు మాత్రం ఏ పార్టీని సమర్థనీయం కాదు. అక్కడ ఎన్డీఏ కో ఎన్డీఏ ప్రభుత్వం అనేది రైటా, ఇండియా కూటమి మీద రైటా అని కాదు, ఇద్దరు చేసింది తప్పే. అసలు కేసుల వ్యవహారం దాకా రావటము తప్పు, పార్లమెంట్ మీద దాడి చేయాలన్న ఆలోచన రావటము తప్పు, ఒకరినొకరిని గెంటుకోవడం మరీ తప్పు. ఒకరినొకరిని గెంటుకోవడానికి, కొట్టుకోవడానికి మీరు ప్రజల తరపున ఎన్నుకోబడి నా ప్రజాప్రతినిధులు. మీరు ఎన్నుకోవడానికి, కొట్టుకోవడానికి, తన్నుకోవడానికి, గెంటుకోవడానికి అయితే పార్లమెంట్కి ఎందుకు వెళ్ళటం? మీరు వీధి రౌడుల వీధుల్లో కొట్టుకోండి. ఇప్పటికైనా ఆలోచించండి, మీరు చేస్తున్నది తప్ప, కరెక్టా, రాంగా అనేది. ప్రభుత్వము, ప్రతిపక్షాలు రెండు హోందాగా వ్యవహరించాలి. అలా ఉంటాయని మనం ఆలోచిద్దాం. ఇటువంటి చిల్లర వ్యవహారాలు జరగకూడదని, ఇటువంటి అవాంఛనీయమైనటువంటి జరగకూడదని పార్లమెంట్లు ఎప్పుడూ కూడా గౌరవప్రదంగానే పార్లమెంట్ సభ్యులంతా వ్యవహరిస్తారని, వ్యవహరించాలని ప్రజాస్వామ్యవాదులంతా, ప్రేమ ప్రజాస్వామ్య ప్రేమికులంతా కోరుకుంటున్నారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.